నా పేరు వెంకటేశ్వర్లు అండి. నాది నేటివ్ వచ్చేసి ప్రస్తుతం పల్నాడు జిల్లా నరసరావుపేట మండలం పెట్లూరుపాలెం గ్రామం అండి. నాకు జాయింట్ కలెక్టర్గా నన్ను నెల్లూరు జిల్లాకి అపాయింట్ చేయడం జరిగింది. ఈరోజు ఛార్జ్ కూడా తీసుకోవడం జరిగింది. మన ప్రభుత్వం యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం, అదే గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి గౌరవ మంత్రివర్యులు, అదేవిధంగా శాసనసభ్యులు, అదేవిధంగా శాసన మండలి సభ్యులు, మన ఎంపీ గారు, అట్లా ప్రజాప్రతినిధులందరి యొక్క సహకారంతో ఈ జిల్లాలో పనిచేసి ఈ జిల్లా యొక్క అభివృద్ధిలో నా వంతు కూడా నేను చేస్తానని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
ఉంటాయా? సీసీల మీద ఆధారపడాలన్నా మిమ్మల్ని అవకాశం కల్పిస్తారు
లేదండి, కలవచ్చు, ఏ టైంలో అయినా కలవచ్చు, ఇబ్బంది లేదు. ప్రత్యేకంగా దానికి మళ్ళీ అపాయింట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఏ టైంలో అయినా నాకు కాల్ చేయొచ్చు, పర్సనల్గా వచ్చి ఉన్నా కూడా కలవచ్చు, ఇబ్బంది లేదు, నో ఇష్యూ.
సార్. ఫైల్స్ చాలా పెండింగ్లో ఉన్నాయి, గుట్టలు గుట్టలుగా పడి ఉన్నాయి. వాటికి మీరు ఏమి ఎట్లా పరిష్కరిస్తారు?
చూస్తాం. ఒకసారి నేను అందరూ సెక్షన్ సూపరింటెండెంట్స్ తోటి కూడా మీటింగ్ పెట్టేసి అసలు ఎన్ని ఫైల్స్ ఇక్కడ పెండింగ్ ఉన్నాయి ఏంటనేది, ఎప్పటి నుంచి ఉన్నాయి ఏంటనేది ఒకసారి చూసుకొని దాన్ని బట్టి ప్రయారిటీ వైజ్గా ఇష్యూస్ బేస్ చేసుకొని మేము క్లియర్ చేస్తాం, డిలే లేకుండా.
మండలం నుంచి ఇక్కడికి వస్తారు సార్.
ఎస్,
మీరు మీరే మళ్ళీ మండలానికి తహసీల్దార్కి రాస్తారు. మీకు సమస్య పరిష్కారం అయినట్టు అయినట్టు చూపిస్తారు పీజీఆర్ఎస్లో. కానీ వాళ్ళు ఏడకి తిరుగుతుంటారు, ఏడు నుంచి ఆడికి తిరుగుతుంటారు, సమస్య అయితే పరిష్కారం కాదు. అది
అంటే మ్యాక్సిమం ఏంటంటే మనకి యాజ్ పర్ ప్రొసీజర్ ప్రకారం చేయాల్సినటువంటి చేయడం జరుగుతుంది యాక్చువల్గా. కానీ కొన్ని ఇష్యూస్ ఏంటంటే కాని ఇష్యూస్ కొన్ని వస్తూ ఉంటాయి జనరల్గా. అక్కడికక్కడికి రావడం అనేది, మళ్ళీ ఇక్కడి నుంచి మేము ఆడికి పంపించడం అది కామన్ జరుగుతుంది యాక్చువల్గా.
కానీ కామన్గా ఏదైనా చెప్పి
కానీ చేయాల్సినటువంటి ఏవైతే ఉన్నాయో యాజ్ పర్ మన నార్మ్స్ ప్రకారంగా చేయాల్సినవి అవి మాత్రం చేసేదానికి మేము డెఫినెట్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ నుంచి తహసీల్దార్స్ కూడా డైరెక్షన్ ఇస్తాం. ఎందుకంటే వాళ్ళ పబ్లిక్ని తిప్పకుండా వాళ్ళకి మనం ఎంతవరకు మనం చేయడానికి అవకాశం ఉంది, పాసిబిలిటీ యాజ్ పర్ ప్రొసీజర్ ప్రకారం కానీ రూల్ ప్రకారం కానీ అది వాళ్ళని ఎక్కడికి అక్కడికి తిప్పేదానికి లేకుండా చేయమని చెప్పేసి డైరెక్షన్ ఇవ్వడం జరుగుతుంది ఇమీడియట్గా తప్పనిసరిగా.
ట్వంటీ టూ ఏ నిషేధిత భూముల చట్టంలో మీరే పెడతారు సార్, మరి రైతుకు సంబంధం లేకుండా మీ మళ్ళీ మీరే తిప్పుకుంటూ ఉంటారు. దానికి ఎట్లా పరిష్కారం సార్?
ట్వంటీ టూ అంటే మరి ఇప్పుడు దాన్ని రికార్డు మనం వెరిఫై చేసుకొని ఫిజికల్గా వాళ్ళకి పొజిషన్లో ఎలా ఫీల్డ్ ఎలా వచ్చింది వాళ్ళకి ఏంటనేది కూడా మనం వెరిఫై చేసుకొని చేస్తాం.
రీసర్వేలో చాలా భూములు అటు పెట్టేశారు. రీసర్వేలో అసలు రైతుకు కూడా తెలియదు, పెట్టేశారు.
యా, ఓకే ఓకే ఓకే
ఆ రైతు వచ్చి మీ చుట్టూ తిరుగుతూనే ఉంటాడు, అది పరిష్కారం కాదు. అదేంటంటే ఇంక దానికి ఎట్లా పరిష్కారం?
చూస్తాం. మీరు చెప్పినట్టుగా ఒకసారి వెరిఫై చేస్తాం. చేసి తప్పనిసరిగా మనం చేయడానికి పాసిబిలిటీ మాత్రం తప్పనిసరిగా చేస్తాం. తిప్పం, పబ్లిక్ మాత్రం తిప్పి ఇబ్బంది పెట్టే పరిస్థితి మాత్రం చేయం ఎట్టి పరిస్థితిలో కూడా.
మీరు కూడా ఈ జిల్లాలో పనిచేస్తారు సార్.
ఆల్రెడీ నేను బుచ్చిరెడ్డిపాలెం తహసీల్దార్ చేశాను టూ థౌజండ్ ట్వెల్వ్ ఫోర్టీన్లో.
అవునా?
ఈ జిల్లా మీద కొంచెం అవగాహన అయితే ఉంది నాకు. షూర్గా నేను బాగానే సర్వీస్ చేస్తానని చెప్పేసి విశ్వాసంతో ఉన్నాను.
Thank you sir.
Thank you, thank you very much.
ध्रुवं विश्वमिदं जगत् ध्रुवाः इन्द्रैवेह ध्रुवस्तिष्ठा इह राष्ट्रमुदारय।
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.